ఆ నిజామాద్ జిల్లా వేలపూర్ మండలం ఇది ఆ అక్కడి నుండి వచ్చిన ఎందుకు వచ్చిన నేను ఎండిఎం చేత్త నేను హై స్కూల్ ఎత్త నాకు జీవితాలు వచ్చినవి లేవు మధ్య మన నాకు బిల్స్ వచ్చింది లేదు అండింది ఇంతవరకు నేను ఒక లక్ష రూపాయలకి ఎక్కబెట్టిన పెట్టుబడి అక్టోబర్ పోయిన రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి ఎగ్గు బిల్లు లేదు ఇప్పటిదాకా పదపు అదే రేవంత్ రెడ్డి ఎత్తున్నాడు అట్లా రేవంత్ రెడ్డి ఎత్తున్నాడు అట్లా ఎందుకు అట్లా

రుణయద్దు ఆయన ఏమన్నాడు నన్ను గెలిపిస్తే పదివేల వేతనం ఇస్తా అని మా మధ్యాహ్న భోజనములకు అందరి కేసీఆర్ ను పక్కకు పెడితే నేను ఇస్తా అని చెప్పిండు కేసీఆర్ ఉన్నప్పుడు మాకు అసలు వెయ్యి రూపాయలే ఉండే జీతం కేసీఆర్ తో ఇట్లనే కొట్లాడితే ఒక రెండు వేలు పెంచిండు మూడు వేలు అయింది ఇప్పుడు ఆ మూడు వేలు కూడా రేవంత్ రెడ్డి ఇప్పుడు సంవత్సరం మీద నెల అవుతుంది పదమూడు నెలలు అవుతుంది ఇప్పటికి ఇచ్చింది లేదు నేను రెండు లక్షలు బాకీ వేసిన ఇప్పటికి బాకీ వేసిన ఇల్లు

ఖచ్చితం మూడు కోడిగుడ్లు కొడు పెట్టాలని అంటారు మూడు కోడిగుడ్లు పెడతాం ఇప్పుడు పా నేల ఏ గుబిలు లఖ ఏ గుబిలు లఖ 2 లక్షలు అఫియించినావు 2 లక్షలు ఇల్లు తాకడ పెట్టినా ఇల్లు కూడా తాకడ మరి ఏం చేయాలి మార్పు లేదు మన్ను లేదు ఎంత అంటే ఇప్పుడు లెక్క లెక్కిడుసత చేశారు న్యాయవిగా ఇప్పుడు చెప్తున్నా నేను ఆయన న్యాయం ఇప్పుడు ఈసారి ఇని అనుకుంటనాడు ఇప్పుడు మళ్ళా సరే ఎలక్షన్లు వచ్చినాయి ఎలక్షన్లు వచ్చినాయి నచ్చడం లేదు అన్ని చేస్తారు